Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ప్రతిరోజు చాలా ముఖ్యమైన సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ప్రతి డైలీ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ అయితే మన ఛానల్లో ఉంటున్నాయి. మరి ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైన అంశం డిస్కస్ చేయబోతున్నాం, general knowledge, జనరల్ స్టడీస్ సంబంధించి. ఆ గతంలో మనకు డిఎస్సి లాంటి పోటీ పరీక్షలు కనుక గమనించినట్టయితే తెలుగు ఋతువుల మీద ప్రశ్న ఉందండి. చాలామంది తప్పు ఆన్సర్ చేశారు. ప్రశ్న ఎక్కడొచ్చిందో కూడా మీకు చెప్తాను. సో చాలామందికి ఋతువులు, తెలుగు నెలల మీద ఐడియా ఉండదు, అవగాహన ఉండదు. కాబట్టి మనం చదవాల్సినటువంటి టాపిక్స్లో ఈ రిమోట్ టాపిక్ చాలా general knowledge పుస్తకాలలో ఇది కవర్ కూడా కాదు. కాబట్టి మరి దాన్ని నేను ఇక్కడ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక మనం ఏదైతే ఫాలో అవుతున్నామో భారతదేశము సాంప్రదాయం ప్రకారం సంవత్సరాన్ని రెండు నెలలకు ఒక ఋతువు చొప్పున మనకు ఆరు ఋతువులుగా విభజించడం అనేది జరిగింది. ఇది చూసుకోండి, పన్నెండు నెలలు ఆరు ఋతువులు, ప్రతి రెండు నెలలకు ఒక ఋతువు. ఉత్తర మధ్య భారతదేశ ప్రజలు అనుభవించే సాధారణ శీతోష్ణ స్థితుల ఆధారంగా ఈ ఋతువుల విభజన అనేది జరిగింది. ఇక్కడ మనం చూస్తే తెలుగు నెలలు మీరు చూడండి, చైత్రంతో మొదలవుతాయి. అదే మీకు ఇంగ్లీష్ అయితే మీకు జనవరి టు డిసెంబర్ వరకు ఉంటాయి. తెలుగులో అయితే చైత్రం నుంచి పాల్గొనం. మనకు చైత్రం మొదలైనప్పుడు మీకు గ్రెగోరియన్ క్యాలెండర్లో ఏ నెల ఉంటుంది? సాధారణంగా మార్చ్ ఉంటుంది అన్నట్టు. మనకు చైత్రం వైశాఖం ఉంటే వాళ్ళకు అక్కడ మార్చ్ ఏప్రిల్ అనేది ఉంటుంది. అందుకే మీకు ఉగాది ఆ టైంలోనే వస్తుంది. ఉగాదితోటి మనకు చైత్రం అనేది మొదలవుతుంది. ఇక్కడ ఋతువులు చూద్దాం. ఇక్కడ మనకు తెలుగు నెలలలో చైత్రం, వైశాఖం ఈ రెండు నెలలప్పుడు మనకి వసంత ఋతువు ఉంటుందండి. మొదటి ఋతువు వసంత ఋతువు. మొత్తం ఆరు ఋతువులు ఉన్నాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిరం అని మనకి ఆరు ఋతువులు ఉన్నాయి. వీటి యొక్క ఇంగ్లీష్ పేర్లు కూడా ఇక్కడ ఉన్నాయి. Spring, summer, monsoon, autumn, pre winter, winter అని మనము ఇంగ్లీష్లో కూడా పేర్కొంటాం. అంటే చైత్రం, వైశాఖం నెలలలో వచ్చే ఋతువు ఏది అంటే వసంత ఋతువు. ఇక్కడ మీకు ఇంగ్లీష్ నెలలలో అదే టైంలో మార్చ్ ఏప్రిల్ ఉంటాయి. ఇక జ్యేష్టం, ఆషాఢం తర్వాత ఈ రెండు నెలలలో మనకు సమ్మర్, గ్రీష్మ ఋతువు అంటాం, ఎండాకాలం. దీన్నే మన గ్రీష్మం, గ్రీష్మం అంటే మీకు ఎండాకాలం అండి. ఇక శ్రావణం, భాద్రపదం ఈ రెండు నెలలు మీరు చూడండి వర్ష ఋతువు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఉంటాయి ఈ టైంలో మీకు. శ్రావణం, భాద్రపదం సమయంలో వర్షాలు, మాన్సూన్. ఇక ఆశ్వయుజం, కార్తీకం ఈ రెండు నెలలలో మనకు శరద్ ఋతువు అంటాం, ఆటం. ఆశ్వయుజం, కార్తీకం ఇక్కడ సెప్టెంబర్, అక్టోబర్ ఉంటుంది. ఇక మార్గశిరం, పుష్యం ఈ రెండు నెలలలో మనకు హేమంత ఋతువు ఉంటుంది, ప్రీ వింటర్ అంటాం.
తర్వాత మాఘం, పాల్గుణం ఈ రెండు నెలల్లో మనకు శిశిర ఋతువు అంటాం, వింటర్. సో ఇది మనకి ఇక్కడ ఉన్నటువంటి ఋతువులు నెలల విభజన అండి. గుర్తుంచుకోండి, ప్రతి రెండు నెలలకు ఒక ఋతువు చొప్పున మనకి పన్నెండు నెలలకు కలిపి ఆరు ఋతువులైతే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చైత్రం వైశాఖం ఉన్నప్పుడు ఇక్కడ మనకు మార్చ్ ఏప్రిల్ ఉంటుంది. ఇక్కడ జ్యేష్ఠం ఆషాఢం ఉన్నప్పుడు మే జూన్ ఎండాకాలం దాదాపు. శ్రావణం భాద్రపదం ఉన్నప్పుడు జూలై ఆగస్టు వర్షాలు. ఆశ్వయుజం కార్తీకం ఉన్నప్పుడు మరి సెప్టెంబర్ అక్టోబర్ నెలలు ఉంటాయి. ఇక మార్గశిరం పుష్యం ఉన్నప్పుడు నవంబర్ డిసెంబర్ అండి, ప్రీ వింటర్. మాఘం పాల్గొనం ఉన్నప్పుడు జనవరి ఫిబ్రవరి వింటర్ సీజన్. సో ఇది మనకు ఋతువులు నెలలు దానికి సంబంధించిన వివరణ. ఇక్కడ డిఎస్సిలో అడిగిన ప్రశ్న అండి గతంలో. ఇక్కడ ఏమడిగాడంటే ఆ మాఘం ఆ శిశిరం అనే ఋతువు ఏ నెలలలో వస్తుంది అన్నాడు. ఇక్కడ జవాబు డైరెక్ట్ మాఘం అండ్ పాల్గొనం అండి. ఒక్కొక్కసారి మీకు మాఘం పాల్గొనంలో వచ్చే ఋతువు ఏది అంటాడు, అప్పుడు శిశిరం. శ్రావణం భాద్రపదంలో వచ్చే ఋతువు ఏది అంటాడు ప్రశ్న, అప్పుడు వర్ష ఋతువు అవుతుంది. సో అట్లా మీరు చూసుకోవాలి ఏ నెలలలో ఏ ఋతువు ఉందనేది. మీకైతే క్లారిటీ వచ్చిందనుకుంటున్నా ఈ వీడియోతో. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.